అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
భోగి,
భోగి, కనుమ అన్నీ కలిపి.
హిత్విక, హిత్వి నిద్ర వస్తుంది.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా.
ఫస్ట్ వేసినాడు, కొంచెం భయపడ్డా, అత్తమ్మ ఉన్నారు కదా. హిత్విగాడి గాజులు. మా వదిన మంచి వదిన, బంగారం వదిన. ఏ అత్తమ్మ మీ అబ్బాయిని ఏం అనకూడదా? ఎందుకు? Good morning, happy Bhogi, happy Bhogi, happy Bhogi, happy Bhogi నాన్న, హ్యాపీ భోగి. The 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 the. So మా ఇంటి దగ్గర భోగి మంట వేశారు. ఎన్నింటికి వేశారు? ఇప్పుడేనా అత్తమ్మ భోగి మంట? హాయ్ బంగారు, గుడ్ మార్నింగ్. వాయిస్ రాదే, మాట్లాడు నాన్న గట్టిగా. అయ్యా
ఫైర్ వచ్చింది.
కొరువు దెయ్యాలు ఉంటారు చూసారా? ఉర్వి దగ్గరికి వెళ్ళకు,
ఏయ్! టక్కని
దగ్గరికి వెళ్ళకు, మీదకి వస్తుంది.
పగులుతుంది టప్ అని.
జగన్మోహిని ఉంటాయి కదా ఈ సినిమా అది. హిత్విక, హిత్వి నిద్ర వస్తుంది.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా.
నా మాదిరి ఉందా? ఫస్ట్ నువ్వే అంటున్నావు. అందరూ ఏమో కిషోర్ మావయ్య అంటుంటే నువ్వేమో నారా అంటున్నావు.
ఆయమగనే మామయ్య.
ఎవరు? ఆ మావయ్య. అయ్యో చిన్న కిషోర్
మా చెవులకి ఏదన్నా భయమా చలికి?
వేసుకోదు, వేసుకోదు. చిన్న కిషోర్ ఇది, చిన్న కిషోర్ కదా, చిన్న Kishore. Hi hi friends, hi friends, hi friends, hi hi. ఇంగో ఆనందమ్మ ఆనందమ్మ నవ్వింది నవ్వింది.
ఇప్పుడు తెలుసుకునింది, ఇప్పుడు తెలుసుకునింది.
ఏమైంది బ్లౌజ్ రాదా?
చూసుకో అనుకోవాలి బ్లౌజులు
ఏ
పట్టేస్తుంది కదా.
లావయ్యావా సన్నవయ్యావా?
లావు సన్నవని కాదు, ఎడం చేయ ఎక్కువ
ఎడం చేయి లూజ్ ఉంటుందమ్మా, కుడి చెయ్య టైట్ ఉంటుంది.
కాదు.
మళ్ళా
ఇదే నాకు టైట్ ఎక్కదు, అదే సరిపోయిందా చూస్తున్నాను.
నిద్ర వస్తుంది మాకు, నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది మాకు, నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందా?
మా ముగ్గు ఇదిగో హిత్విక, ముగ్గు ముగ్గు ముగ్గమ్మ ముగ్గు, ముగ్గమ్మ ముగ్గు, ముగ్గమ్మ ముగ్గు. తులసికోట, ఇంకో తులసికోట మనది. తులసికోట అమ్మ, తులసికోట, తులసికోట చూడు బాగుంది కదా, బాగుంది కదా. జో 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 తులసి కోట. జో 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 అమ్మా అమ్మా అమ్మా. హిత్విక హిత్విక ఫస్ట్ నాకు రాలేదు, అత్తమ్మకి కోపం వచ్చింది.
ఏది ఇదేనా వేసింది?
నేనే వేసిన మొత్తం.
గోడకి రంధ్రం ఎక్కడ?
విడిపోయింది. ఫస్ట్ వేసినాడు కొంచెం భయపడ్డా, అత్తమ్మ ఉన్నారు కదా ఈ వేయడం నాకు రాదు, వాళ్ళు బాగా చేస్తారు ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి. నేను మామూలు గారెలు అయితే వేస్తాను కానీ ఇవంతగా రాదు. కానీ వేస్తూ వేస్తుండగా కొంచెం అలవాటు అయింది. చూడు అంత నీట్గా వచ్చింది.
చేస్తుంటే చెప్తాను.
నేనే చేశాను కదా అత్తమ్మ. మాట్లాడండి అత్తమ్మ, మళ్ళీ ఎవరో చేశారు అనుకుంటారు.
నువ్వే నువ్వే నువ్వే.
ఎంత ఓపిక పాపం, పొద్దున్న నుంచి కూర్చొని వేస్తున్నారు.
అందరూ అడుగుతున్నారు మీ తోటికోడల్ని ఎందుకు చూపించవని. ఏం కర్రీ ఈరోజు? చికెనా?
చికెన్.
అందరూ చికెన్ తింటున్నారు.
ఒక్క ముక్క తినేసరికి కారం అవుతుంది బా.
పిన్ని బాగా చేస్తుంది నాన్న కూర. నాటుకోడి పులుసు, నాటుకోడి పులుసు, నాటుకోడి పులుసు.
దోశ వేసాను, అయిపోయి పిల్లలకు ఒక దోశ దోశ కావాలన్నారు.
గారెలు అయిపోయినాయి మా, మళ్ళీ అవి తినరు చెప్తున్నా.
ఒక్కో దోశ ఒక్కో కొడ.
గారెలమ్మ గారెలు, అలసంద వడలు, రూపాయికి 4.
రూపాయికి 4.
రూపాయికి 4.
అంత టెంపర్ చేసిన రూపాయి 4. అంత టెంపర్ చేసిన రూపాయి 4.
ఓ నా దా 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 హిత్విదా.
రిటైర్ అయిపోలే ఇంకా.
సంతోషం చెప్పండి వేలతో చేస్తా అన్న ఒకరికి ఎందుకు ఉండాలని ఎగసార్లు కొడతాము. మనకి పెద్దోనికి 7 ఏళ్ళు అయిపోయింది, వాడు దొంగనా కొడుకు నాయలో నాశనం చేసినాడు.
ఎవరైనా?
Post man, senior post man.
ఆహా,
ఓయమ్మా ఓయమ్మా, ఇంకా నాయనైతే నాకు ఎంతనైనా మొన్న పిల్లోనికి కూడా పంపినాడు ఆయన నగారెడ్డి సారు. పిల్లోనికి అరుస్తాడు ఆయన. అసలు నేను మర్చిపోలేని దేవుని తోడు, నేను మర్చిపోనైనా నైనా సంతోషం వస్తా దేవుడు మా వస్తా స్వామి బంగారు నైనా.
అయ్యయ్యో అలా పెట్టకూడదు పెద్దవాళ్ళు. సరే, జాగ్రత్త. సో సార్ రండి సార్, ఇక్కడికి రండి సార్, రా. అరే వీడియో తీస్తున్నారా? స్టైలిష్గా రెడీ అయ్యాడు. చెప్పు అందరికీ
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
భోగి.
భోగి, కనుమ అన్నీ కలిపి శుభాకాంక్షలు.
సో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ మీ అందరికీ తెలిసిందే నేను ఎక్కడున్నాను ఏంటనేది, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా. సో ఈ 3 డేస్ ఫెస్టివల్ కాబట్టి ఇక్కడ చూసుకొని మళ్ళీ వెళ్ళిపోతాము. యాక్చువల్లీ ఉండాలనుకున్నాం, బట్ ఏంటంటే నాకు 7 శనివారాల వ్రతం ఏదైతే ఉందో లాస్ట్ వీక్ కంపల్సరీ ఇంట్లోనే చేసుకోవాలి, ఎందుకంటే ముడిపది ఇంట్లోనే ఉంది. సో వ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటనేది చూస్తూ ఉండండి. Madhureddy official. Hithvika నువ్వు ఒక్కదానివే బ్యాలెన్స్, లాల్ పోసుకోవాలి. హిత్వి నువ్వే లాల్ పోసుకోవాలి, అక్కాలు అందరు రెడీ అయిపోయారు. అమ్మా ఎంత ఇష్టమో బాబంటే.
అమ్మా తగులుతుంది.
హిత్వి నానా, హిత్వి బంగారు తల్లిది.
తినకపోయినా పట్టు వెయ్యొచ్చు,
మా వాళ్ళు వేస్తున్నారు, మా వేయకపోతే నేను వేస్తా.
వాళ్ళకి తెలదు కదా.
మెత్తని ముక్కలు తెలియవా? ఏసే ఏసే ఏసే.
వేసేయండి, నేను మాట్లాడితే వేసే దిష్టి
నువ్వు వాళ్ళ నానమ్మ
ఉండు. మనం తినకపోయినా ఇప్పుడు రియో కూడా ఫుడ్ పెట్టలేదంట.
ప్రేమ రియా అంటే. చూసావా అంగో రియాగాడి ఫుడ్.
తీసుకోండి.
బాగున్నారా పెద్దమ్మ?
రోడ్డు కాడ నడిచి సావాలా?
ఏమి రోడ్డు
అవునా?
ఆ రోడ్డు వేసినారు, నేను కుంటుకుంటా కుంటుకుంటూ వచ్చి సగం టైం నిలబడుకుంటా వచ్చేదానికి.
వేసినారా? రోడ్డు అడ్డం వేసినారేమో.
బాగున్నారా పెద్దనాన్న? అమ్మమ్మ, పెద్దమ్మమ్మ, పెద్దమ్మమ్మ.
ఏమో నాయన. బాయ్ తల్లి.
అమ్మ ఎలా ఉంది కర్రీస్?
బాగుంది.
నిద్రకు వచ్చేసింది అది.
నిద్రకు వచ్చింది, కాస్త పడుకోబెట్టు మాకు.
ఓ తల్లి, ఓ తల్లి, నిద్రకు వచ్చేసావు. ఓ చో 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 చో.
అంతేమో నన్నైతే వీడియో తీయవు.
ఓ బాగా డైలాగులు బాగా నేర్చుకున్నావు నాన్న నువ్వు. అచ్చులు హిత్విక అమ్మేది హిత్వి తల్లులు.
ఎవరు ఇక్కడ అయితే
సో ఈరోజు భోగి కదా, హిత్వికకి ఏంటంటే భోగి పళ్ళు వేయాలని చెప్పి డ్రెస్సెస్ అయితే పంపించారు వదిన. ఐరా బొటిక్ నుంచి వచ్చాయి. మీరు పెద్దదైపోద్ది మీ హిత్విగాడికి. హిత్విగాడిది ఇది. ఇది వచ్చి లంగా, ఇది పూర్వికకి. పూర్వి బట్టలు నానా దా, నీకే ఇంకా కనిపించు కెమెరాలో.
నాదా? హాయ్,
అత్త పంపించింది
బాగుంది.
గాజులు.
ఇది నాదే, ఇది నాది.
అది నీదిద్దరికి సేమ్.
మా చెల్లికి
చెల్లికి ఇదిగో, చెల్లికి లేకుండా ఉంటుంది నాన్న భోగిపళ్ళు మెయిన్ చెల్లికే.
భోగిపళ్ళు ఏవి?
ఎవరికి? చంటిదానికా? వామ్మో, హిత్విగాడికి గాజులు.
నావేవి?
నీవి కూడా ఇక్కడే ఉంటాయి. వావ్, రెండు హ్యాండ్స్కా? నైస్, thank you వదిన. హిత్విగాడి గాజులు. సో ఇవి వచ్చి నీకు.
సేమ్.
Thanks కూడా చెప్పవు, అలవాట్లు లేవు. Thanks చెప్పాలన్న అలవాటు కూడా లేదు మినిమం కదా.
Thanks. ఇవి నాకు సరిపోతాయి.
సో హిత్విక్ అయితే పడుకుంది, లేచినాక మళ్ళీ టచ్లోకి వస్తా. వ్లాగ్ చేద్దామంటే అంత హడావిడి హడావిడిగా ఉంది. యాక్చువల్గా ఏంటంటే సో ఈరోజు భోజనాలు ఉన్నాయి ఇక్కడ, ఒక 10 మెంబర్స్కి లంచ్ పెడుతున్నారు. దానికోసం హడావిడి హడావిడిగా ఉంది బయట అంతా. వ్లాగ్ చేద్దామంటే అవ్వట్లేదు. మళ్ళీ టచ్లోకి వస్తా.
ఏంటి బట్టలా?
బట్టలు చంటిదానికి,
ఓ మాది పంపిందా? పూర్విక ఇది అబ్బో పెద్ద అయిపోద్దేమో,
అది పూర్వీకి, హిత్విగాడికి అదే చూడాలి. నాకు తెలిసి పెద్దగానే అవుతుంది, పెద్ద అయిపోద్ది.
పెద్ద అయిపోద్ది.
బంగారుకి, సారీ పూర్వికకి సేమ్ ఇద్దరికి మ్యాచింగ్ గాజులు.
ఓ ఓ బాగున్నాయి.
హిత్విగాడికి లేచినాక రెడీ చేయాలి. ఇంక భోజనాలు అంతా అయిపోయినాక రెడీ చేద్దాం.
మధ్యాహ్నం అదే రెడీ చేయొచ్చు.
అదే భోజనాలు అయిపోయినాక. ఇప్పుడు అంతా హడావిడి అది పూర్వికి.
ఇవి పూర్విక బాగున్నాయి.
ఇంకేం పంపించలేదా? నాకేం పంపించలేదా? ఆ గ్రీన్ కవర్ ఏంటి చూడు.
నీ పిచ్చి.
మా వదిన మంచి వదిన, బంగారం వదిన. ఏదో ఏ ఎవరికి పాత ఏమో, ఎవరి అవి?
శారీస్ ఉన్నాయి. పాప ఏమో చాలా కనుక్కో.
నిష్తాయి అనుకుంటా, నాకు తెలుసు అవి. హాయ్, ఏ క్లాస్ ఇప్పుడు?
Third class.
Third class. నేను ఫిఫ్త్ క్లాస్. మా వదిన ఉన్నారు కదా, తోటికోడలు వాళ్ళ పిల్ల, పెద్ద పాప, చిన్న పాప బయట ఉంది, చూపిస్తాను తర్వాత. మాకు ఆడ సంతానం ఎక్కువ. మొత్తం ఈ రోజు అయితే మీకు తెలిస్తే చాలా వరకు మాకు ఇంట్లో అందరూ ఆడపిల్లలే కనిపిస్తారు, ఎక్కువ మగ పిల్లలు ఉండరు. హాయ్ అన్న, బాగున్నారా?
ఓయ్.
వదినొస్తే బాగుండేది. ఇంకా అవ్వలేదా పెద్దమ్మ?
ఉంది బిడ్డ, ఇక్కడ ఉంది. అత్తమ్మ అంటుంది మళ్ళా కాందే మళ్ళీ దింపింది అంటుంది.
ఇంకా పిండుందా?
బాబా రెడ్డి ఎత్తుకొచ్చింటే కాందే మళ్ళీ దింపింది అంటే.
మిగిలినవి ఎంత చదువుకుంటున్నావు?
మేఘా థర్డ్ క్లాస్ అంట.
పూర్వి చిన్నదే పెద్ద?
పూర్వం పెద్దదమ్మా? పూర్వమే చిన్నదా?
పెద్దదే.
పూర్వమే పెద్దదా? పూర్వి తర్వాతే కదా అత్తమ్మ మేఘ.
అదే నేను చెప్పేది.
పూర్విక పెద్దది. పూర్విక పెద్దది, మేఘా చిన్నది
ఈ అమ్మాయి చిన్నదే.
కదా. పూర్విక ఇప్పుడు థర్డ్ క్లాస్.
అదే కదా అంటే నువ్వు నెలలో పిల్లల్ని తీసుకెళ్ళాక అన్నారు కదా.
యాక్చువల్గా పూర్విక ఫోర్త్లో ఉండాలి.
నేను ఫోర్త్లో ఉండాలి. వాళ్ళు నమ్మట్లే.
నమ్మకో
ఎవరు నమ్మరు,
తొక్కుకో.
ఎందుకు?
కిరణ్ అయితే
ఎందుకంటే అది నిజం కాబట్టి. నిజాలు ఎవరు నమ్మరు.
చూడు నీ మీద చిన్నపిల్ల
థర్డ్ క్లాస్ అంట. నీ మీద హైట్ ఉంది చూడు.
థర్డ్ క్లాస్, నీ మీద హైట్ ఉంది. ఫుడ్ బాగా తినాలి, నీకు ఉండాలి. చూడు పాప చూడు అంత బాగా.
పిల్ల ఏమంటారు, ఇవి టేబుల్స్ బాగా చెప్తుందంట.
Same height, same height, okay, same height. ఇదే పెద్ద
ఎంత చూడు ఎలక పిల్ల బిడ్డ బిడ్డ పీసు.
అవును.
కిరణ్ అయితే ఇటు పోతా అటు పోతా నువ్వు నువ్వే అన్నాడు.
పెద్ద.
నీళ్ళు పోయలేక 3 నీళ్ళు నీళ్ళే పోసింది. గుడ్డతో దుడుచుకుంటున్నారు మా చేత్తో ఎంత బాగా.
ఇంకెన్ని అవుతాయి గారెలు? బాగానే అవుతాయి అనుకుంటా.
ఏంది బిడ్డ
ఇంకా చాలా అవుతాయిగా.
అయితే మాగా ఉంది.
చాలా మంది ఉందమ్మా.
ఎంతమంది అత్తమ్మా? 10 మందేగా మనం కాకుండా భోజనాలకి.
1 ఉంది, 15. ఓయమ్మా, అంతా 50 మంది.
పార్సల్ అంట బిడ్డ, పార్సల్.
50 మంది పార్సిల్సా?
అప్పుడు తినిలే మనం.
<laughs> సో చెప్పాను కదా ఈరోజు భోజనాలు అని చెప్పి, పాపం అందుకే పొద్దున్న నుంచి వేస్తానే ఉన్నారు. పొద్దున్నైతే నేను కొంచెం ట్రై చేశాను వడలు, ఇప్పుడు పెద్దమ్మ వచ్చి పెద్దమ్మ వేస్తున్నారు. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి అండ్ కిరణ్ వాళ్ళ ఫ్రెండ్స్ అది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ భోజనాలు ఉన్నాయి. అందుకే ఇన్ని వడలు, లేకపోతే మా ఇంట్లో అయితే ఎవరికి తినరు చేయరు. పండగ అంతా మన ఇంట్లోనే ఉన్నట్టుంది, జనాలంతా ఇక్కడే ఉన్నారు.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఏ అత్తమ్మ, మీ అబ్బాయిని ఏం అనకూడదా?
అనకూడదు, అనకూడదు.
ఎందుకు?
అంతే అంతే.
చూసావా, ఏం అనకూడదు అంట కొడుకుని. నేను రికార్డ్ చేస్తున్నాను మా ఆల్రెడీకి.
ఎవరన్నా ఆ అమ్మగారి దగ్గరికి వచ్చాకల్లా గారాలు ఎక్కువైపోతాయి.
కిషోర్ బాగా ఎక్కువ.
కిషోర్ బాగా గారం ఎక్కువైపోద్ది. చూడమ్మా అంటాడు చిన్న పిల్లలు.
హాయ్ నిష్తా. సో ఇప్పుడు ఏంటంటే భోగిపల్లి కార్యక్రమం. ఈరోజు భోగి కాబట్టి చంటిదానికి అండ్ పూర్వికాకి, మేఘాకి, కనిష్కకి, సో బంగారుకి, కజ్జకి అందరికీ భోగిపళ్ళు వేయాలి ఇప్పుడు. సో ఆల్రెడీ ఇక్కడ చూపించేస్తాను కదా, ఇప్పుడు అన్నీ కలిపేస్తాను. కలిపే నిష్తా. సో ఇవన్నీ వేసి మిక్స్ చేసేసి ఇప్పుడు తలపైన భోగిపళ్ళు వేయాలి. హిత్విక, హిత్విక, హిత్విక.
3.
హిత్విక. అబ్బా, తీయండి అత్తమ్మ దిష్టి.
చాక్లెట్లు ఎన్ని వచ్చినాయి అవన్నీ వేరుకుంటున్నా ఉంది. ఎవరికి ఎన్ని వచ్చినాయి?
పిల్లలు ఎడుకోండి.
అన్న వద్దంటున్నాడు వీడియో తీస్తా అంటే.
అవునా? ఏమో ఆ బిడ్డను ఎత్తుకుంటే నేను ఎత్తుకొని వచ్చి కోటు
మరి ఎందుకో నాకు ఎందుకు వద్దన్నా, ఎందుకు వద్దన్నా చెప్పు,
ఏం లేదు.
ఎందుకొద్దు?
ఎత్తుకో అంటే నేను ఎత్తుకొని వస్తే బిడ్డ. ఆ బాబు
సో భోగిపళ్ళు కార్యక్రమం అయితే అయిపోయింది.
ఇక్కడ
సో ఇప్పుడు దిష్టి తీసేయాలి. హిత్విగాడేమో నిద్రకు వచ్చేసాడు, పాప నిద్దట్లోనే ఉన్నాడు. ఓ తల్లి నిద్దట్లోనే ఉన్నాడు ఈడు కదా. హిత్విక
hit me.
Hithvika హిత్వి Hithvika నిద్రకు వచ్చేసింది పాప అది.
Very good, very good.
మాంకాడు ఉంటే నేను అది ఎత్తుకొని వస్తే బిడ్డ, బిడ్డను చూసి ఎత్తుకొని వస్తే అది కూటం
ఏం పెద్దమ్మా? పెద్దమ్మా ఏదన్నా మాట్లాడండి పెద్దమ్మా.
బాగు. ఏం మాట్లాడుతు బిడ్డ, నీవు ముఖం ఖర్చుకోను అంటే ఉంటా.
ఏదో ఒకటి చెప్పండి పెద్దమ్మా.
ఏం చెబుతూ బిడ్డ, నా మనవరాల సంగతి ఇంకా.
అంతే అంటారా? ఆహా,
Hi, hit me, hit me.
దానికి నిద్ర వస్తాను పద్దకాల నుంచి ఇది లేదే, అది అల్లాడుతుంది.
నిద్ర వస్తుంది. తీస్తుందమ్మా, నిష్ట కలుపుతుంది. బంగారు తల్లికి, బంగారు తల్లికి ఈరోజు భోగి పళ్ళు వేసేసారు. భోగి పళ్ళు, భోగి పళ్ళు. ఏ ఇక్కడ రెండు వాళ్ళు అందరికీ ఫొటోస్ తీస్తా, ఇక్కడికి రెండు ఫొటోస్ తీస్తా.
ఈ చాక్లెట్లు ఏరుకుంటాడు.
ఇంకొక వియ్యపురాలు మిస్ అయింది. అత్తమ్మ హిత్విక, అత్త ఎక్కడ?
అత్త
అత్తని అడుగు, అత్తని రమ్మని చెప్పు. అత్త హిత్విక, హిత్విక,
ఎక్కడమ్మా? అత్త అత్త అత్త
ఓయ్ అత్తేది? అత్త హిత్వి, అత్త హిత్విక ఇప్పుడు మాట్లాడదు. నార్మల్గా అయితే జపం చేస్తుంది. అత్త, తాత, అత్త, అత్త అదిగోండి విన్నారా? అత్త అత్త అత్త, మీకు ఈ చాక్లెట్లు అవ్వలేదు ఇంకా?
అత్త
ఎప్పుడెప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకుందామా అని చూస్తున్నా.
బ్యాక్ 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 వెనకాల సీట్లో పెట్టి.
ఫొటోస్ తీద్దాం రా అత్తకి. లే పూర్విక. హిత్విక, హిత్విక, హే జుట్టు, హిత్వి, హిత్విక,
బా ఉప్పట జుట్టు ఎగురుతుంది చూడు.
హిత్వి, హిత్విక. క్రాకర్స్ సౌండ్ అది కాలిస్తే ఎవరికన్నా వస్తుంది. చీపురు పుల్లలో ఎవరికైనా అదే సౌండ్ వస్తుంది. నీకు దిష్టి కూడా తగులుతుందా? ఆటో సౌండ్లో కలిసిపోయింది అది క్రాకర్ సౌండ్. సో అందరికీ బాయ్ చెప్పేసే. ఇంకా బ్లాగ్ నచ్చితే లైక్ చేయమని, షేర్ చేయమని.
Subscribe now and press the bell icon. Never miss an update.